Jesus grace ministries వారు నిర్వహించు నూతన సంవత్సర ఆరాధన వేడుక పాస్టర్ జోసెఫ్ పాల్ ప్రమీల వారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం, ఎన్టీఆర్ జిల్లా TODAYTV staff reporter Cheni Rambabu. Penuganchiprolu గ్రామంలో 31/12/2025 నుండి 1/1/2026 వరకు Jesus grace ministries వారి ఆధ్వర్యంలో నూతన సంవత్సర ఆరాధనా కూడికలు నిర్వహిస్తున్న వారు పాస్టర్ జోసెఫ్ పాల్ ప్రమీల వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడును. కావున కార్యక్రమం వివరాలు: పాత సంవత్సరపు కూడిక 31/12/2025 నాడు రాత్రి 9 గంటల నుండి 12 గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహించబడును. మరలా నూతన సంవత్సరములు 1/1/2026 నాడు జనవరి 1న ఉదయం 10 గంటల నుండి నూతన ఆరాధన కూడిక నిర్వహించబడును. ఈ ఆరాధన ప్రార్థనకు అందరూ ఆహ్వానము. ఆహ్వానించువారు పాస్టర్ ఎం జోసెఫ్ పాల్ ప్రమీల. వీరు ప్రతి ఒక్కరికి ప్రేమతో ఆహ్వానించుచున్నారు.